జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకుని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా, ఎందుకంటే ఆయన పేరు తెలిస్తేనే మా దేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ పథకాలు చేస్తున్న మహానుభావుడు. అలాంటి ముఖ్యమంత్రిని వాళ్ళ పదిహేను సంవత్సరాలు మరణించినప్పటికీ మన మధ్యనే ఇక్కడ ఉన్న తిరుగుతున్నట్టు అనిపించే ముఖ్యమంత్రిగా, ఎవరు చూసిన జ్ఞాపకం వచ్చే ముఖ్యమంత్రిగా ఉండడం చాలా ఆ ఎందుకంటే ఆనందపడే విషయం. అలాంటి ముఖ్యమంత్రి అలా లేకపోతే చాలా బాధ ఉంది. ఎందుకంటే వాళ్ళ సంక్షేమ పథకాలు ధీరుడుగా ఎవరు చేయని విధానంగా వాళ్ళు చేయడం, ఈ సంక్షేమ పథకాలు చూసి మిగతా రాష్ట్రాల్లో అవలంబించి లబ్ధి పొందిన బాధ్యత కూడా చాలా ఉంది. దానికి ఎందుకంటే చెప్తే రైతు బాంధవుడు, విద్యాదాత, అది ఆరోగ్యదాత అని పేరు ఆయనకి. ఎందుకంటే ఇవాళ చక్కని రీతిలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక కార్పొరేట్ వైద్యంకి వెళ్ళాలంటే సామాన్య మానవుడు వెళ్ళలేని పరిస్థితి. ఒక కార్పొరేట్ విద్య అభ్యసించడం చాలా కష్టం. వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది ప్రతి ఇంట్లో కూడా విద్యార్థులు ఎంబీఏ, ఎంసీఎస్, ఇంజనీర్ చదువుకున్న, డాక్టర్ చదివిన విద్యార్థులు ఉన్నారు. చాలా మంది ఇంజనీర్ చదువుకున్న ప్రతి ఇంట్లో ఉన్నారంటే ఆయన సెలవే. అలాంటిది వాళ్ళ కంటిన్యూ చేసుకుంటూ రావడం చాలా, అదేవిధంగా జలయజ్ఞం ద్వారా ప్రాజెక్టులు కట్టడం సుమారుగా, అదేవిధంగా పదకొండు వేల కోట్లు పదకొండు వందల కోట్లతో రుణమాఫీ చేయడం, ఏది మన విద్యుత్ బకాయిల్ని, అదేవిధంగా ఉచిత కరెంట్ ఇవ్వడం. ఇవాళ నాంది పలికి తొలి సంతకం పెట్టారు ఆరు రెండు వేల నాలుగులో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ టోటల్ గా జీరో అయిన టైంలో రెండు వేల మూడులో పాదయాత్ర చేయడం, ఆ పాదయాత్రలతో ఆయన జగన్మోహన్ మన రాజశేఖర్ గారు ఆ చేసిన ఇచ్చాపురం నుంచి అదే సేవల నుంచి ఇచ్చాపురం వరకు పద్నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఎండనగా వాననగా పాదయాత్ర చేయడం, పాదయాత్రకే పేరు రాజశేఖర్ గారి పాదయాత్ర అంటే. అలాంటి పాదయాత్ర చేయడంతో దేశంలోనే ఆంధ్ర రాష్ట్ర గుర్తింపు, దాని తోడుగా ఆంధ్ర రాష్ట్రం చేసుకుని అది దేశంలో అధికారం కూడా కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది ఆ రోజుల్లో. దాని తర్వాత చక్కని పరిపాలన ఐదు సంవత్సరాలు చేయడం, తర్వాత రెండు వేల తొమ్మిదిలో మరలా రెండోసారి అధికారం రాబడింది. కానీ దురదృష్టశాతం ఆయన మన రచ్చబండ కార్యక్రమం వెళ్ళటం, మన హెలికాప్టర్ మరణం మనందరూ తెలిసే విషయం. కానీ ఇవాళ దాని పథకాల్ని రెండు వేల పద్నాలుగు చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, దాని తూట్లు పొడిచాడు. ఆరోగ్యశ్రీ ఉంటే దానికి మూడు వందలు తొమ్మిది వందల రోగాలు మూడు వందలు చేశాడు, తర్వాత తీసేశాడు. ఆయన ఉంటే ఎప్పుడైతే మనకు తెలుసు కదా, మాటల గాడి చేస్తాడు, మాటల గాడితో అధికారం చాకించుకున్నాడు, తర్వాత చేసింది ఏం లేదు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారు రావడంతో చక్కని పరిపాలన, మాట ఇవ్వడం నెరవేర్చడం జరిగింది. అంతేకాని ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు దాకా తూతీ మంత్రం ఇచ్చే అబద్ధాలు చెప్పి వాగ్దానాలు కాదు. అసెంబ్లీ లేపే వెళ్ళిపోయి ఇచ్చాడు తెలీదా, ఏమని మాట్లాడుతున్నారు అసెంబ్లీలో, నాకు బడ్జెట్ లేదు అక్కడ నేనేం చేయలేకపోయినా అన్నాడు. అదేవిధంగా ఆయన ఆయన కుమారుడైన లోకేష్ బాబు ఏమన్నాడు, మన అమ్మఒడి అంటే అక్కడ ఏదో ఒక కమిటీ వేసి దాన్ని చూసి చెయ్యాలంట. ఏదో మరి అంటే ఇంటి ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తానని చెప్పారు. కానీ ఈ విధంగా గారడీ ప్రభుత్వం కాకుండా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చక్కని పరిపాలన కుమారుడు చేశాడు. తండ్రి తగ్గ తనయుడిగా ఆరోజు చేయడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి వాళ్ళ జగన్మోహన్ మన రాజశేఖర రెడ్డి గారు పదిహేను వర్ధంతిని వాళ్ళ దేశ రాష్ట్ర వ్యాప్తంగాను అదేవిధంగా విదేశాలు చేసుకున్న తరుణంలో ఇక్కడ కూడా కొవ్వూరు పట్టణంలో మన ఇక్కడ విజయవాడ సెంటర్లో ఇక్కడ చేయడం కూడా సంతోషంగా భావిస్తూ మా నియోజకవర్గంలో వచ్చిన నాయకులు, పెద్దలు, నాలుగు మండల అధికారులు అందరూ ఆ సమక్షంలో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా తెలియజేస్తూ ఆయన మరోసారి జ్ఞాపకం చేసుకుంటూ ఇవాళ మన రాజశేఖర్ గారు వర్ధంతిని చక్కని రీతిలో చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, అలాగే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళి అర్పించడం జరుగుతుందండి. పదిహేను సంవత్సరాల క్రితం ఇదే రోజున ఆయన చనిపోవడం జరిగింది. ఫ్లైట్ల మీద వెళ్తూ ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది. ఆ రోజు ఆయన కోసం అనేక మంది గుండెలు ఆగిపోయింది. ఎందుకనంటే ఆయన చేసిన ప్రతి పనిని, ప్రతి పేదవాడికి ఆయన చేసినటువంటి ప్రతి పనిని గురించి ఆ పేదవాడి గుండె మోగపోవడం జరిగింది ఆ ఇదే రోజున. అలాంటి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పదిహేను వర్ధంతిని మేము జరుపుకుంటూ ఉన్నామండి. ఈ రోజు ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ప్రజ పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి చదువులు చక్కగా చదువుకోవడానికి వారికి ఒక మంచి ఆధారాన్ని అయితే కల్పించారు. అలానే ఆరోగ్యశ్రీ చూసుకుంటే ఆరోగ్యశ్రీని one nought eight one nought four పెట్టింది కూడా, ప్రవేశపెట్టింది కూడా ఆయనే. ఆరోగ్యశ్రీ ద్వారా ఆయన ఎంతో మందికి వైద్య సేవలు, ఉచితంగా వైద్య సేవలు అందించడానికి కారణభూతులైనటువంటి ఆ చిరస్మరణీయుని ఎప్పుడు కూడా మర్చిపోవడం, ప్రతి పేద గుండె కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఆ చిరస్మరణీయ ఆ మరణాన్ని అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారండి. మేము కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ మహనీయుడికి మేము ఘన నివాళి అర్పించుకుంటున్నామండి. పదిహేను సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఈ రోజు నిన్న జరిగినట్టు రీతిలో అందరం కూడా బాధపడుతూ, అందరు ప్రతి ఒక్క పేద గుండె కూడా ఈ రోజుకి కూడా బాధపడుతూనే ఉందండి. బాధాతప్త హృదయాలతో ఆయనకి ఘన నివాళి మేము అందరం కూడా అర్పిస్తూ ఉన్నాము. అదే రకంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయనకు మరి ఒకసారి ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. Thank you.